శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధ్యక్షరాయ నమః. మనం ఒక అద్భుతమైన విషయాన్ని పితృదేవతల ఆశీస్సులుగా పితృకర్మల గూర్చి తెలుసుకునే విధంగా మన ఇంటిలో పెద్దవారు తల్లిదండ్రులు కానీ, తాత ముత్తాతలు కానీ, నాన్నమ్మ వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు కర్మం చేయడానికి ఎవరు ఎవరి జాతకం ప్రకారం ఈ కర్మ చేసేటువంటి ఆ సమయంలో వారి యొక్క ప్రాణం లోకం నుంచి వదిలి వెళ్ళింది, అది ఎన్ని రోజుల వరకు ఆ ఇంటి పైన ఆ కర్త పైన ఉంటుంది అనే విషయంలో ఒక ఇంటిలో యజమాని అతని భార్య ఇద్దరు ఉన్నప్పుడు ఈ యొక్క దోషాలు ఎవరి జాతకం ప్రభావం ఉంటాయి అంటే, భార్యాభర్తలు ఇద్దరు ఉన్నప్పుడు వారింటిలో ఆ పురుషుడి యొక్క తల్లి కానీ తండ్రి కానీ చనిపోయిన సమయంలో ఎవరి జాతకం ప్రకారం ఈ కర్మ ఫలితం ఉంటుంది. అలాగే ఒక ఇంటిలో ఒక తండ్రికి నలుగురు కొడుకులో ఇద్దరు కొడుకులో ఉన్నప్పుడు అది ఎవరి జాతకం ప్రకారం ఆ కర్మ ఫలితం అనేది ఆ జాతకంలో ఉంటుంది అనే ఒక చిన్న ప్రశ్నకు సమాధానంగా స్త్రీ పురుషులలో ఎవరి జాతకాన్ని పరిశీలించాలి అంటే, ఉదాహరణకి ఒక ఇంటిలో తండ్రి చనిపోయినప్పుడు ఆ తండ్రి యొక్క పెద్ద కొడుకు జాతకములో రాహు వీక్షనున్న, కేతు వీక్షనున్న, గోచారములో లగ్నానికి అష్టమములో మృత్యుగండం, అలాగే పితృదేవతలు ఆ తండ్రి చనిపోతే 9వ ఇల్లు, తల్లి చనిపోతే 4వ ఇల్లు లగ్నానికి చూసినప్పుడు ఆ పితృదోష నివారణకు ముఖ్యంగా పెద్ద కొడుకు పైన ఆధారపడి ఉంటుంది. అదే తండ్రి చనిపోతే, అదే ఆ ఇంటిలో తల్లి చనిపోతే ఆ చిన్న కుమారుడి యొక్క జాతకాన్ని పరిశీలించాలి. అందుకే శ్మశానంలో కూడా దహన కార్యాలు చేసే సమయంలో తల్లి చనిపోతే చిన్న కొడుకు ద్వారా ఆ యొక్క దహన కార్యక్రమంలో నిప్పు పెట్టించడానికి పురోహితుడు ప్రదక్షిణాన్ని చేయమని, చిన్న కొడుకు తర్వాత పెద్ద కొడుకు. అలాగే తండ్రి చనిపోతే పెద్ద కొడుకు ద్వారా అలాగే ఆ యొక్క దహన కార్యక్రమం చేసి మూడవ రోజు కూడా అస్థి సంచలనంలో కూడా ఆ విధంగానే చేసి మూడవ రోజు పాలు చేస్తారు. ఇకపోతే ఈ యొక్క చనిపోయినటువంటి వ్యక్తి 12వ రోజు వరకు ఆ ఇంటి గృహంలోనే యజమాని పైన ఆ ఇంటి పైన ఉన్నట్లుగా 12వ రోజు తర్వాతనే తాను ప్రయాణమై పరలోకానికి వెళతాడన్నట్లుగా మన పెద్దలు చెప్పేటువంటి ఒక విషయం. ముఖ్యంగా 5 మంది పైన ఈ చనిపోయిన యొక్క జీవి ఆత్మ 12వ రోజు వరకు ఉంటుంది. ఒకటి చనిపోయిన స్థలం, ఇంటిలో చనిపోతాడు కాబట్టి ఇంటిలో, బయట హాస్పిటల్లో చనిపోయినా కూడా ఆ వీక్షణ ఇంటిపైన అతని గమనం ఉంటుంది కాబట్టి ఆ ఇంటికి 12 రోజులు దోషం. ఇకపోతే కర్మ చేసేటువంటి కర్త, అలాగే మూడవది శ్మశానం, నాలుగవది కాకి, ఐదవది పిండ ప్రదానం చేసినప్పుడు జలచరాలలో చేస్తాం. ఈ విధంగా ఈ 12 రోజుల్లో 10వ రోజు శిల ఉద్వాసన అంటారు. అప్పుడు పితృకర్మ చేసే సమయంలో ఆ రక్త సంబంధీకులు ఎవరున్నా సరే వారు నువ్వులతో తర్పణం వదలాలి, తిలోదకాలు అంటారు. అలాగే ఇతరమైన బంధువులు, ఇంటికి అల్లుళ్ళు మొదలైన వాళ్ళైతే, స్నేహితులు, ప్రేమాభిలాషులైతే జలతర్పణం శిలపైన వదలాలి. ఆ తర్వాత 10వ రోజుతో సూతకం పోయి దాయాదులంతా 11వ రోజు యజ్ఞోపవీతం మార్చుకోవాలి. ఇక ఆ యజమాని, ఆ కుటుంబీకులు, ఆ యొక్క కర్తలు ఎవరైతే ఉంటే 12వ రోజు సపిండీకరణం అయిన తరువాత దశదానాలు, షోడశ దానాల్లో ముఖ్యంగా చనిపోయినటువంటి జీవికి ఆ పైలోకానికి వెళ్ళేటప్పుడు వైతరిణి నది అని ఒకటి ఉంటుంది. ఆ రక్తపు ఏరు దాటడానికి గోవును ఎవరైతే షోడశ దానాల్లో గోదానం, భూదానం, సువర్ణదానం, రజత దానం అని చాలా ముఖ్యం. ఆ గోదానం చేసే సమయంలో ఆ పితృ చనిపోయిన వ్యక్తికి స్వర్గ బ్రహ్మాది పుణ్యలోకాలు రావాలని ఆ గోవు యొక్క తోకకు ఆ ధర్మపత్ని నీళ్లు పోస్తే ఆ చేతి గుండా ధారగా అంటే భూమిపైన పడే విధంగా ఆ యొక్క గ్రహీతకు తీసుకునే దానాన్ని తీసుకునే గోదాన్ని తీసుకునే గ్రహీతకు నీళ్లు వదలడం అనేది చాలా ముఖ్యం. అలాగే మరొకటి, మన పితృదేవతలకు ముక్తి రావాలంటే కాశీ క్షేత్రం ప్రళయకాలంలో కూడా ఈశ్వరుడు త్రిశూలంతో పైకెత్తి పెట్టుంటాడు కాబట్టి అటువంటి కాశీలో కూడా ఎవరైనా చనిపోతే అటువంటి ఈశ్వరుడు చెవిలో ఆ మృత్యు సమయంలో తారక మంత్ర ఉపదేశం చేస్తాడని అటువంటి వారికి ముక్తి వస్తుంటారు. అందువల్లనే కాశీ క్షేత్రములో ముఖ్యంగా రెండు కోరికలే మనం రెండే కోరుకోవాలి. ఒకటి, పితృదేవతలకు ముక్తి రావాలంటే కాశీ క్షేత్రములో ఆ యొక్క కాశీ పుణ్యక్షేత్రములో గోదానానికి ఆ గ్రహీతకు ధారగా నీళ్లు, ధర్మపత్ని ఉంటే ధర్మపత్ని నీళ్లు పోస్తే ఆ యజమాని తన పితృదేవతలు అనుకొని గోదానం తోకకు నీళ్లు పోస్తే ఆ పితృదేవతలు శాంతించి అది ఒక ముక్తి ప్రధానమైన క్షేత్రం కాబట్టి తప్పకుండా కాశ్యాంతు మరణ ముక్తి అన్నట్టు అవుతుంది. కాబట్టి అయోధ్య, మధుర, మాయి, కాశీ, అవంతిక అన్నట్లు ద్వారకా, కాంచీని సప్తైతే మోక్షదాయక అంటారు. మాయి అంటే హరిద్వార్. కాబట్టి అటువంటి పుణ్యమైనట్టు రావాలంటే గోదానం చేయాలి. అలాగే హిరణ్యం బంగారు, అలాగే భూదానం భూలక్ష్మిగా దానం చేయాలి బ్రాహ్మడికి. అందుకే స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీనాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినోభవంతు అంటారు. కాబట్టి ఇన్ని విషయాలు మనం పితృదేవతల శాంతిగా చేయాలి. స్వస్తి.